హలో అందరికీ, welcome to my channel Yashbharath. ఈరోజు నేను మీకు కాకరకాయ ఉల్లికారం రెసిపీ చూపెట్టబోతున్నాను. ఇది నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూసే చేశాను, బట్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒక్క టూ త్రీ మిస్టేక్స్ చేశాను, మీరు అది రిపీట్ చేయకుండా చూడండి. అవి ఏంటో నేను ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కేజీ చిన్న కాకరకాయలు తీసుకున్నాను. ఆ కాకరకాయల్ని ఇలా ఈ ఈ షేప్లో ఈ సైజులో కట్ చేసుకొని అందులో ఉన్న సీడ్ని మొత్తం తీసేయండి. ఆ కట్ చేసే టైంలో కింద బేస్ అనేది మరీ వైడ్గా కాకుండా వెడల్పుగా కాకుండా చిన్నగా ఉంటే మనం నెక్స్ట్ చేసే స్టెప్స్కి కొంచెం ఈజీగా ఉంటుంది. మనం చేసే ఆ ఉల్లికారం స్టఫింగ్ ఏదైతే ఉంటుందో అది నీట్గా అందులో ఉంటుందన్నమాట. నేను చేసిన ఫస్ట్ మిస్టేక్ అది, బట్ అది పెద్ద ఎఫెక్టింగ్ కాదు, కానీ మీరు చేసుకుంటే అది ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందని చెప్తున్నాను. ఇది కొంచెం స్పూన్తో తీస్తే మీకు ఆ ప్రాసెస్ అనేది ఈజీ అయిపోతుంది. లేదంటే కాకరకాయ కట్ చేయడము ఇది తీయడమే ఒక నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. సో ఇవన్నిటిని నీట్గా తీసేసుకోండి. అవన్నీ తీసిన తర్వాత వాటిని ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాక వాటిని కొంచెం క్లీన్ చేసుకోవాలి. కాకరకాయ చేదు పోయేలాగా వాటిని కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా కలిపేసి వాటిని కాసేపు పక్కన ఉంచండి. ఈ పసుపు ఉప్పు మొత్తం కాకరకాయలు అన్నిటికీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని సైడ్కి ఉంచండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఈలోపు మనం నెక్స్ట్ స్టెప్ కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లికారానికి కావాల్సిన పేస్ట్ని రెడీ చేసుకుందాము. నేను ఒక త్రీ ఆనియన్స్ తీసుకున్నాను మీడియం సైజ్వి. అవి మరీ చిన్న చిన్న పీసెస్గా కాకుండా ఒక ఫోర్ పీసెస్గా చూపించినట్టు కట్ చేసుకొని పెట్టుకోండి. దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, one and half spoon salt కూడా వేసుకోండి. సాల్ట్ అనేది కారం అనేది మీ టేస్ట్ బట్టి వేసుకోవచ్చు. వీటితో పాటు ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. జీలకర్ర తర్వాత మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వెల్లుల్లి. వెల్లుల్లి చాలా టేస్ట్ ఇస్తుంది. మాకు పర్సనల్గా చాలా ఇష్టం కాబట్టి నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ వెల్లుల్లి వేసుకున్నాను. వాటిని మంచిగా దంచేసి పొట్టంతా తీసి మిక్సీలో వేసుకొని అన్నిటినీ కలిపి మంచిగా మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువ రౌండ్స్ కాకుండా ఒక టూ రౌండ్స్లో మనకి మంచి టెక్స్చర్ ఉన్న పేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఈలోపు ఇందాక కర్రీ క్లీన్ క్లీన్ చేసుకున్న కాకరకాయని ఒకసారి మూత తీసి వాటిని గట్టిగా ఇట్లా పిండేస్తే మనకు మొత్తం అందులో నుండి ఉన్న చేదు అంతా బయటకు వచ్చేస్తుంది. సో అలా అన్నిటినీ క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు చేదు పోయి మంచి కాకరకాయలు తినడానికి బాగుంటుంది. ఈలోపు మనం ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకొని క్లీన్ చేసుకున్న కాకరకాయలు అన్నిటినీ వేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి చేసుకోండి. హైలో పెడితే కాకరకాయలు బయటంతా మాడిపోయి లోపల అసలు కుక్ అవ్వదన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్. ఇలా కాకరకాయలు మొత్తం నీట్గా మంచి లోపల నుండి నీట్గా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలి. ఇలా ఉన్న కాకరకాయలు అన్నిటినీ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక పట్టుకున్న పేస్ట్ ఉంది కదా ఉల్లికారం, వాటిని కాకరకాయలోకి పెట్టేసేయండి అనమాట. మంచిగా స్టఫింగ్ చేసేయండి. ఇది చూడండి, ఇలా బేస్ చిన్నగా ఉంటే మంచిగా పేస్ట్ ఆగుతుంది. కానీ కొన్నిటికి నాకు కింద బేస్ అనేది పెద్దగా ఉండడం వల్ల కిందికి వచ్చేసింది. ఒక టూ త్రీ అలా వచ్చాయి కానీ మిగతా అన్నీ బాగున్నాయి, ఏం ప్రాబ్లం లేదు. ఒకసారి చేస్తేనే కదా వస్తుంది. సో అన్నిటిలోకి అలా ఉల్లికారంని మంచిగా స్టఫింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ హీట్ అయ్యాక ఈ ఈ స్టఫింగ్ చేసుకున్న కాకరకాయలు అన్నిటిని మంచిగా రోస్ట్ చేసుకోండి. మంచి కుక్ అయ్యేలాగా చూసుకోండి. ఇలా ఇదే ఇక్కడ మంచి మంచి టేస్ట్ వచ్చే స్టెప్ ఇదే అనమాట. సో కాకరకాయలన్నింటినీ మంచి స్టఫింగ్ చేసుకున్న తర్వాత వాటిని బాగా రోస్ట్ చేసుకోండి. మళ్ళీ ఆయిల్లో కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే చాలా బెటర్, మంచిగా టేస్ట్ వస్తుంది. మంచి మగ్గి లోపల నుండి కాకరకాయలో మిగిలిపోయిన స్టఫ్ అంతా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లో. అదంతా మంచి గ్రేవీ లాగా వచ్చేస్తుంది అనమాట. అవన్నిటిని వేగడానికి చాలా టైం పడుతుంది. సో కొంచెం స్లోగా ఓపికగా చేసుకుంటే మీరు మంచి టేస్ట్ ఎంజాయ్ చేయవచ్చు అనమాట. ఇవన్నీ అయిపోయి అయిపోవడానికి నాకైతే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. అవన్నీ అయిపోయాక ఇలా మనకు వస్తుంది గ్రేవీతో సహా. నేను కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇది వేడి వేడి అన్నంలోకి మంచిగా ఈ కాకరకాయ ఉల్లికారం తింటే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ప్లీజ్ do like చేయండి.